అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి ధరించండి అందరికి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను తిరుపతి సర్పంచ్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ కలిగినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక క్లారిటీ వచ్చింది ఇక బీఆర్ఎస్ పార్టీ కథమైపోయింది బిఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది ఇక పుంజుకునేటటువంటి పరిస్థితి లేదు కేసీఆర్ పని కూడా అయిపోయింది సర్పంచ్ ఎన్నికలలో గంప గుత్త ఓట్లన్నీ కాంగ్రెస్కే పడతాయి ఇక కాంగ్రెస్ పార్టీకి బలం పెరుగుతుంది కాంగ్రెస్ పార్టీకి డోక లేదు రాబోతున్నటువంటి ఎన్నికలలో కూడా మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం మాకేం ఇబ్బంది లేదనేటటువంటి తరహాలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం ఉన్నది రేవంత్ అన్న అన్ని భారీ బహిరంగ సభలలో చెప్పినటువంటి మాట మా మంత్రులతో కలిసి పనిచేసేటోళ్ళని ఎన్నుకోర్రి లేకపోతే మా ఎమ్మెల్యేలతోటి కలిసి పనిచేసేటటువంటి అభ్యర్థులను ఎన్నుకోర్రి మా ప్రభుత్వంతో కలిసి పనిచేసేటోళ్ళని వాళ్ళని ఎన్నుకోర్రి మీకు ఫండ్స్ రావాలంటే మన మంత్రులు చెప్పిన వాళ్ళకే ఓట్ తరహాలో రేవంత్ తన జనాలకు చెప్పేటటువంటి కార్యక్రమం చేశాను సీన్ కట్ చేస్తే ఈరోజు సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలు చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి నిద్ర పట్టేటటువంటి సిచ్యువేషన్ లేదు మరి ఇవన్నీ చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఎమ్మెల్సీలు రాత్రిపూట నిద్ర పోయిర్రో లేకపోతే ఏం కాదు అర్థమవుతలేదు బీఆర్ఎస్ పనే అయిపోయింది బీఆర్ఎస్ కథమైపోయిందని అనుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లకు చెంప చెల్లుమనిపించేలా బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులు గెలిచారు ఇక ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గ స్థాయి లీడర్లు ఉన్నారు ఆఖరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా పరిశానులో ఉన్నారు ఇప్పుడు వాస్తవానికి సర్పంచ్ ఎన్నికలలో పార్టీ గుర్తులు ఉన్నాయి అంటే బీఆర్ఎస్ పార్టీ గుర్తో కాంగ్రెస్ పార్టీ గుర్తో బీజేపీ పార్టీ గుర్తులు ఉండవు సర్పంచ్గా పోటీ చేసేటటువంటి వాళ్ళు ఇండివిజువల్స్ ఉంటారు పార్టీలతో సంబంధం ఉండదు వాళ్లకు బ్యాట్ గుర్తు బాల్ గుర్తు తర్వాత గ్యాస్ గుర్తు లేకపోతే ఉంగరం గుర్తు లేకపోతే డ్రెస్ గుర్తు ఏదో గుర్తులు ఉంటాయి వేరే గుర్తులు పార్టీలతో సంబంధం ఉండదు తర్వాత పార్టీ బీఫామ్ ఇయ్యారు పార్టీ టికెట్ ఇయ్యారు వాళ్ళే ఇండివిజువల్గా పోటీ చేస్తారు కానీ ఎవరైతే పోటీ చేసేటటువంటి సర్పంచ్ ఉన్నారో ఆ సర్పంచ్లకు పార్టీలు మద్దతు ఇచ్చినాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీర్లా ఇలయ ఉన్నాడు ఆ బీర్లా ఇలయ మామూనికే ఓటేయాలని చెప్పి తిరుగుతూ ఉన్నాడు నియోజకవర్గ ఎమ్మెల్యేలు వాళ్ళ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఎవరైతే సర్పంచ్లు ఉంటారో ఆ సర్పంచ్లకు పార్టీ తరఫున మద్దతు ఇచ్చారు అంటే నా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఈయనకే ఓటేజ్ ఇర్రి ఈయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఈయనకే ఓటేజ్ ఇర్రి అంటే పార్టీ గుర్తులు బీఫాములు ఏముండే కానీ పార్టీలు సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులు గెలిచిరా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే పార్టీలు సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులు ఎంతమంది గెలిచిర్రు సర్పంచ్ ఎన్నికల మొదటి విడతలో జరిగినటువంటి కథ ఏందనేది డెప్త్ గా మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి లైక్ కొట్టండి సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి రైట్ టాపిక్ లో పోతే ఇగో తెలంగాణ సర్పంచ్ మొదటి విడత ఎన్నికల ఫలితాల అప్డేట్ ఈ రోజు వెల్లడించిన వెళ్ళ ఈరోజు వెల్లడైన ఫలితాలు ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఫలితాలు నిన్ననే మా ఊళ్ళో కూడా ఎలక్షన్ జరిగినాయి ఇగో ఓటేజ్ వచ్చిన సర్పంచ్కి యారు ఎవరు గెలిచిన అనేది ఏం కథ అనేది అంత రియాలిటీ ఉంటుంది కానీ అది వేరే విషయం ఈ రోజు ఈ రోజుకి సంబంధించినటువంటి విడుదల మనం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులు ఎంతమంది గెలిచినట అంటే దాదాపు పదిహేడు వందల యాభై ఐదు మంది పదిహేడు వందల యాభై ఐదు మంది ఇది కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులు గెలిచినట మొదటి విడత సర్పంచ్ ఎన్నికలలో అంటే దాదాపు సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి ఒక్క వెయ్యి తొమ్మిది అసలు బీఆర్ఎస్ పార్టీ లేదు బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది కేసీఆర్ ఉన్నడో ఏమైంది అనేది గెలుస్తలేదు కేటీఆర్ పని అయిపోయింది బీఆర్ఎస్ఏ కథం అయిపోయింది అని మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక క్లారిటీ వచ్చింది వెయ్యి మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్లు గెలిచిర్రు బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసినటువంటి సర్పంచ్లు వెయ్యి మంది గెలిచిర్రు మొదటి విడతలో ఇది పెద్ద షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి రేవంత్ అన్న ఇవన్నీ చూసిన తర్వాత అనుకో క్లారిటీ వచ్చిందట బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఊళ్ళే పుంజుకుంటున్నది బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ జోస్ పెరిగింది ఊపు పెరిగింది ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలల్లో బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఢీల పడ్డది కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు స్థానాలు వచ్చినాయి మొత్తం పల్లెటూర్లలోనే అయితే బీఆర్ఎస్ వాళ్ళు ఏమనుకున్నారు ఇక మనం పుంజుకోలేమో ఇబ్బంది అవుతుందేమో అని అనుకునే టైంలో అదే ఊర్లో ఉన్నటువంటి జనం సర్పంచ్లను వెయ్యి మందిని అనుకున్నారు వెయ్యి మంది వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసినటువంటి సర్పంచ్లు అంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసిన సర్పంచ్ అనుకోవచ్చు వెయ్యి మంది ఇది రేవంత్లకు కొంత ఒక క్లారిటీ వచ్చినట్టే లెక్క ఇటు కేసీఆర్ కొంత ఉపశమనం కలిగినట్టే లెక్క మా కూడా గెలిచిర్రు వెయ్యి మంది అభ్యర్థులు మంచిగా గటీనిచ్చిరని చెప్పి ఇక బీజేపీకి నూట యాభై ఏడు అంటే భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేసినటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో నూట యాభై ఏడు మంది గెలిచినట్టు ఓవరాల్గా ఇప్పుడు కొన్ని జిల్లాలలో జరిగినటువంటి మొదటి విడతకు సంబంధించినటువంటి ఎన్నికలు పదకొండో తారీఖు జరిగిన ఎన్నికలల్లో ఇది సంబంధించినటువంటి అప్డేట్ తర్వాత ఇతరులు నాలుగు వందల ఇరవై ఐదు మంది ఇతరులు అంటే ఏ పార్టీ సపోర్ట్ లేనటువంటి వాళ్ళు బీఆర్ఎస్ సపోర్టు బీజేపీ సపోర్టు కాంగ్రెస్ సపోర్టు లేనటువంటి వాళ్ళు నాలుగు వందల ఇరవై ఐదు మంది గెలిచిరట అంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ వాళ్ళు వాళ్ళు ఓవరాల్గా గెలిచినటువంటి వాళ్ళు ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి స్థానాలు ఏకగ్రీవం అంటారు కదా ఏకగ్రీవంగా అంటే వాళ్ళు ఊళ్ళే ఇక ఎలక్షన్లు ఉండయి ఆయన ఏమన్నా సర్పంచ్ పోటీ చేస్తే ఆయన ఏం చేస్తాడు మన ఒక గుడి కట్టితో బడి కట్టిస్తా ఓ ప ముప్పై లక్షలు ఇస్తా నలభై లక్షలు ఇస్తా మన ఊరు డెవలప్మెంట్ కోసం నన్ను ఎన్నుకోరి అంటాడు ఊరోళ్ళు కూడా అందరు ఓకే అని చెప్పి యాభై లక్షలు ఇచ్చారు కదా మన ఊరుకు అని చెప్పి ఓకే అని చెప్పి ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు ఆ ఏకగ్రీవంగా ఎన్నుకునేటటువంటి స్థానాలు కాంగ్రెస్ మూడు వందల మూడు అట మూడు వందల మూడు కాంగ్రెస్ ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి స్థానాలు బీఆర్ఎస్ నలభై ఏడు గ్రామ పంచాయతీలు దాదాపు మూడు వందల మూడు కాంగ్రెస్ గ్రామ పంచాయతీలు అయితే బీఆర్ఎస్ నలభై ఏడు గ్రామ పంచాయతీలలో ఏకగ్రీం అయ్యారు బీఆర్ఎస్ సపోర్ట్ చేసేటటువంటి అభ్యర్థులు అంటే అసలు మొత్తం ఏకగ్రీ మరి బీఆర్ఎస్ పనే అయిపోతే ఒకటి కూడా కావద్దు కదా నలభై ఏడు ఎట్లా అయ్యారు నలభై ఏడు మంది కూడా రేవంత్ షాక్ ఇచ్చినట్టే ఊర్లో ఉన్నటువంటి జనం కాంగ్రెస్ కాకుండా బీఆర్ఎస్ అనేటటువంటి ఒక ఒపీనియన్లో ఉన్నారు అంటే దాంట్లో ఖచ్చితంగా కొంత కాంగ్రెస్ పైన వ్యతిరేకంగా ఉన్నట్టే కదా కాంగ్రెస్ పైన వ్యతిరేకత కనబడుతున్నట్టే కదా ఇక తర్వాత బీజేపీ ఆరు ఆరు ఏకగ్రీవాలట అట ఊళ్ళే గ్రామ పంచాయతీలు ఇతరులు ముప్పై తొమ్మిది అంటే ఇక పార్టీకి సంబంధం లేనటువంటి ఇండిపెండెంట్ వాళ్ళు ముప్పై తొమ్మిది అయితే ఇండిపెండెంట్ వాళ్ళు గెలిచినా కూడా ఆయనతో కాంగ్రెస్ పార్టీ కనవ కప్పుకున్నాడే ఎందుకంటే వాళ్ళకి పార్టీ ఫండు వాళ్ళకి ఏమన్నా బిల్లులు రావాలంటే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు ఎందుకంటే ఎమ్మెల్యే ఏం ఇవ్వడు ఆయన పార్టీలో కనువ కప్పకపోతే దగ్గర కూడా రానియాడు కాబట్టి ఇలా ఆయనతో భయపడి అడికోవాల్సినటువంటి పరిస్థితే ఉంటుంది ఇక మొత్తంగా కాంగ్రెస్ రెండు వేల యాభై ఎనిమిది మొత్తంగా కాంగ్రెస్ రెండు వేల యాభై ఎనిమిది మంది సర్పంచులు కాంగ్రెస్ సపోర్ట్ చేసినటువంటి సర్పంచులు గెలిచారు రెండు వేల యాభై ఎనిమిది బీఆర్ఎస్ ఒక్క వెయ్యి యాభై ఆరు అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంటా ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ కాంగ్రెస్ ఫిఫ్టీ బీఆర్ఎస్ యాభై శాతం బీఆర్ఎస్ నెట్టుకొస్తే యాభై శాతం కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు ఇంకా కాంగ్రెస్కి వెయ్యి కూడా అటే రావాలి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది పతారు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఇన్ఫ్లుయెన్స్ తోటి ఎక్కువ శాతం గెలవాలి కానీ బీఆర్ఎస్కి ఒక వెయ్యి యాభై ఆరు వచ్చినాయి అంటే ఫిఫ్టీ యాభై కాంగ్రెస్కి యాభై బీఆర్ఎస్కి వచ్చినాయి అన్నట్టు అసలు బీఆర్ఎస్ఏ లేదన్నాడు రేవంత్ అన్న అలాంటిది రేవంత్ బిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ భారీ షాకిచ్చారు ఇప్పుడు జనాలే ఇచ్చారు ఇప్పుడు ఊళ్ళే క్లియర్గా అర్థమైపోతుంది మనం కూడా ఊళ్ళే పుట్టి పెరిగినాం కదా మనకు తెలుస్తుంది కదా కథ ఏందో మన ఊళ్ళే ముగ్గురు అభ్యర్థులు పోటీ చేతురనుకో ఒక ఆయన ఇండిపెండెంట్ ఒక ఆయన బీఆర్ఎస్ నుండి ఒక ఆయన కాంగ్రెస్ నుండి అప్పుడు బీఆర్ఎస్ నుండి అని మనకి తెలుస్తుంది కండవల కప్పుకోని తిరిగాడు కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లో ఆ పోటీ చేసేటటువంటి అభ్యర్థికి సపోర్ట్ చేస్తారు తర్వాత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎట్లా తెలుస్తుంది ఆ కాన్స్టిట్యెన్సీ ఎమ్మెల్యే ఆ అభ్యర్థిని పో అంటే సపోర్ట్ చేస్తాడు మా ఓడు అని చెప్పి అంతే కొన్ని ఊళ్ళే ఎమ్మెల్యేలు ఓపెన్గా పలాని గుర్తుకేయరి పలాని ఆయన మనోడు పోటీ చేస్తున్న అని చెప్పి ఒక వీడియో చూపిస్తా ఆయన పేర్లు బీర్లైలే అనుకుంటా ఎమ్మెల్యే బీర్లైలేకి సంబంధించినటువంటి వీడియో ఇంత గమ్మత్ అంటే చూస్తే మీకు వరసాన అవుతారు మీరు ఆయన మీరు కాంగ్రెస్ ఆయన ఓటు అయిపోతే నా మీద వట్టే అంటున్నాడు అవునా కాదా కొంతమంది వచ్చి మన కులం మనోడు ఒక్క ఓటేమంటున్నారు అట్లా దమకున పార్టీకి మోసం చేస్తారా అవునా కాదా కొంతమంది వచ్చి మన కులం మనోడు ఒక్క ఓటేమంటున్నారు అట్లా దమకుల పార్టీకి మోసం చేస్తారా చేస్తే నేను చూడనా ఇప్పుడు నేను ఎవరు అంటే బ్లాక్మెయిలింగ్ జనాలను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు మీరు ఖచ్చితంగా కాంగ్రెస్ కేయాలి వేరే టోళ్ళలోకి వేయవద్దు మీరు వేరే టోళ్ళకి వేస్తే ఆ డబ్బాలు ఎవరికి ఓటేస్తున్నారని నాకు తెలిసిపోతుంది నాకు తెలిస్తే మీకు పథకాలు బంద్ అయితే అనేటటువంటి తరహాలో బెదిరిస్తున్నాడు ఇప్పుడు జనాలు కూడా పాపం భయపడి అరే ఆయన తెలిసిపోతుందంటే మనం ఎవరికి ఓటేస్తాము కాంగ్రెస్ వాళ్ళకి వేద్దామని చెప్పి వాళ్ళు కూడా పోయి కాంగ్రెస్ వాళ్ళకి వేసే పరిస్థితి అంటే జనాలను ఇట్లా భయపెట్టే కరెక్ట్ చేసిన ఎమ్మెల్యేలు ఈయనెవరనుకుంటున్నారు బీర్లయ్యేలే ఆలేరు ఎమ్మెల్యే నమ్ముకున్న పార్టీకి ఓటేయాలి మీరు వేరే టోళ్ళకు అనుకో ఆ డబ్బాలు ఓటేసరితో నాకు తెలుస్తుంది నేను ఎమ్మెల్యేని కదా అంటే అక్కడ ఉన్నటువంటి జనాలు అరే మనం పుసుకున్న వేరే టోళ్లకు ఓటు వేస్తే ఎమ్మెల్యేకి తెలుస్తుంది మన పథకాలు బంద్ అవుతుంది భయపడా లేరు అన్నట్టు కాంగ్రెస్కే వేస్తారు ఇక ఇంత ఘోరంగా ఉంటారు అంటే ఏడన్నా ఇంత అధ్వానం ఉంటారు ఎమ్మెల్యే చూడు ఇంకా చెప్తాడు నా మీద ఒట్టి పక్క పార్టీ పోయిన కూడా మనమే నా బామ్మర్ది వాడు నేను వేరే ఎంపీటీసీ ఇస్తారా బామ్మర్ది అంటే టిఆర్ఎస్ టిఆర్ఎస్ పోయినట్ట అలా బామ్మర్ది అలా బామర్దేనట నట టిఆర్ఎస్ పోయిన ఆయన అంటే టిఆర్ఎస్ ఓని కేక్ అంటున్నాడు ఇది ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ ఉండాలి కదా ఏమన్నా ఇంత అంత ఉండాలి కదా జనాలను ఇట్లా బ్లాక్మెయిల్ చేసి జనాలను బెదిరియడానికి ఏమన్నా ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నావు ఎమ్మెల్యే కుర్చీలో కూర్చున్నావు ఏమన్నా ఇంతన్నా ఇది మీ గెలుప ఇది ఒక గెలుప మీది ఇట్లా గెలుస్తారు దీని గెలుప అంటాడు ఎవడన్నా చూడాలి ఇంకా కథ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సొంత ఇలాకాలో ఆయనకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఇదైతే ఘోరం చూడరు భద్రాచలం కాంగ్రెస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు సొంత ఊర్లో సర్పంచ్ ఎన్నికల్లో ఓడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థి ఇక ఆయన సొంత ఊర్లే ఎవరూర్లే ఎమ్మెల్యే ఉన్నాడు కదా భద్రాచలం ఎమ్మెల్యే తెలం వెంకట్రావు ఆయన సొంత ఊర్లో కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థి ఓడిపోయినట్టు సొంత ఊర్లే ఈ మొత్తం బీఆర్ఎస్ఏ కథమే అయిపోయింది అన్నారు ఏమైంది మరి బీఆర్ఎస్ ఈడ అన్న ఏంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిపై నల్ ఎనభై నాలుగు ఓట్ల తేడాతో విజయం సాధించిన బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మడకం ఇదేంది జోగయ్య మడకం జోగయ్య అనట బీఆర్ఎస్ అని గెలిచిండు ఎనభై నాలుగు ఓట్ల మెజారిటీ తోటి ఏం చెప్తావు ఇంకా కథ రేవంత్ అనేది ఆడవాయ్ సీఎం సొంత జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి ఎదురుగాలి మహబూబ్ నగర్ జిల్లాలో మొదటి విడతలో జరిగిన సర్పంచ్ ఎన్నికలలో ఇప్పటి వరకు ప్రకటించిన స్థానాల ఫలితాలు కాంగ్రెస్ ముప్పై ఐదు అయితే బీఆర్ఎస్ ముప్పై ఒకటి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు ముప్పై ఐదు అయితే బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులు ముప్పై ఒక మంది ఏడిచిందట రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో దాదాపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ముప్పై ఒక మంది గెలిచారు కాంగ్రెస్ పార్టీలు ముప్పై ఐదు ఏం చెప్తాం ఇతరులు ఆరాట బీజేపీ సున్నా ఉత్తకైతే గుండు సున్నా బీజేపీ ఎప్పుడు గుండు నాయ బీజేపీ ఏముంటుందా సారది ఖాతా అట్టు అన్నట్టు ఇక తర్వాత ఎవరు ఇవి మండలాల వైజు తర్వాత వాళ్ళకు వచ్చినటువంటి ఓట్లకు సంబంధించినటువంటి వ్యవహారం అదంతా కూడా దీంట్లో మొదటి విడత సర్పంచ్ ఎన్నికల ఫైనల్ రిజల్ట్ ఆలేరు నియోజకవర్గం యాదాద్రి భువనగిరి ఆత్మకూరు ఆ ఎం మండలం మొత్తం గ్రామ పంచాయతీలు ఇరవై మూడు కాంగ్రెస్ పదమూడు ఏకగ్రీవం రెండు బీఆర్ఎస్ తొమ్మిది బీజేపీ ఒకటి ఆత్మకూరు బీసీ బీజు ధనలక్ష్మి ఆట బిఆర్ఎస్ నూట నలభై ఎనిమిది మెజారిటీ ఆ పల్లి అని చెప్పి వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లు ఎందుకు లే కానీ ఇదంతా కూడా సో ఇది ఆ రెండు సంబంధించినటువంటి జిల్లాలకు సంబంధించినటువంటి వ్యవహారం నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశం సో మండలాల వైజ్ ఇచ్చిరు ఎవరు గెలిచిన ఏం కథ ఎవరు ఏకగ్రీవం అయ్యారు అనేది దాదాపు ఇరవై మూడు పేర్లు చాలా క్లియర్గా ఇచ్చినటువంటి పరిస్థితి దీంట్లో బీఆర్ఎస్ ఉన్నాయి కాంగ్రెస్ ఉన్నాయి అన్నీ కూడా ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాం కాంగ్రెస్ పదమూడు అయితే బీఆర్ఎస్ అట దాదాపు రెండు జిల్లాలు ఒకటి ఆలేరు యాదాద్రి భువనగిరి తర్వాత ఇంకా ఒక మండలం కూడా యాడ్ అయినటువంటి పరిస్థితి మొత్తానికైతే ఓవరాల్గా బీఆర్ఎస్ పార్టీ గచ్చి ఫైటే ఇచ్చారని చెప్పాలి గట్టిగానే ఇచ్చారు ఫైట్ అసలు బీఆర్ఎస్ పార్టీయే లేదని చెప్పినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి షాకు మామూలు షాక్ కాదు అన్నకు కేసీఆర్ అయిపోయేది కేసీఆర్ పని అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ పని రేవంతన చెప్తాడు సభలల్లా ఏడైపోయింది సార్ ఏడైపోయింది సభలల్లా దెబ్బ కొడితే వెయ్యి సీట్లు రాలే బీఆర్ఎస్కి రేవంత్ రెడ్డిని దెబ్బ కొడితే గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్కి వెయ్యి సీట్లు వచ్చినాయి బీఆర్ఎస్ సపోర్ట్ చేసేటువంటి అభ్యర్థులు గెలిచిర్రు ఏకగ్రీం అయ్యిర్రు ఎంతసేపు రేవంతన అయిపోయినాయి బీఆర్ఎస్ పని అయిపోయి ఏడైపోయినాయి సార్ బీఆర్ఎస్ పని ఇంక ఉన్నది ముందుంది ముందు పండుగ అన్నట్టు జీహెచ్ఎం ఎలక్షన్స్ ఉన్నాయి అక్కడ కూడా చూస్తారు మీ పర్ఫార్మెన్స్ తెలుస్తుంది కదా రేవంత్ రెడ్డికి ఎందుకింత వ్యతిరేకంగా ఉన్నారు జనాలు అంటే ఆరు గ్యారెంటీలు అచేయ నాలుగు వందల ఇరవై హామీలు అచేయబోయినాయి అన్ని డైలాగులు కొట్టు అవతల వాడు తప్ప ఒక్క ఎమ్మెల్యే అయినా నియోజకవర్గాలను తిరిగే పరిస్థితి ఉందా ఎమ్మెల్యేలందరికీ బుద్ధి లేకుండా హైదరాబాద్ ఉంటారు కదా మరి నియోజకవర్గ జనం ఏం చేస్తారు ఏం కథ ఒక్క ఎమ్మెల్యే కన్నా ఉందా సోయి ఉన్న ఎమ్మెల్యేలకు ఏమన్నా ఏం ఉండేటటువంటి పరిస్థితి లేదు అందుకే ఈ కథ అంతా ఇది బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం చూస్తూనే ఉండండి మనం టీవీ అందరికీ నమస్తే థ్యాంక్ సో మచ్ జై తెలంగాణ